పరీక్షిన్మహారాజు భాగవత కథానాయకుడు. విష్ణురాతుడని ప్రసిద్ధి చెందిన ఆ పరమ భాగవతుడు ఉత్తరాభిమన్యుల తనయుడు. కురుక్షేత్ర రణం ముగిసిన పిదప అందరూ మరణించిన తరువాత మిగిలిన ఏకైక పాండవ వంశాంకురం పరీక్షిన్మహారాజు. భాగవతంలోనే అతని జన్మకర్మముల ముక్తులు వర్ణించబడ్డాయంటే అవి ఎంతో ప్రాధాన్యం కలిగినవై ఉంటాయి. కురుపాండవ యుద్ధం ముగిసింది. పంచపాండవులు తప్ప కురువంశమంతా నశించింది. తొడలు విరిగి దుర్యోధనుడు రణరంగంలో పడి ఉన్నాడు. ఇంకా ప్రాణం పోలేదు. తన ప్రభువుకు ఆనందం కలిగిద్దామనే ఉద్దేశంతో ద్రోణాసుతుడైన అశ్వత్థామ నిద్రిస్తున్న పాండవపుత్రులను వధించి వారి తలలను దుర్యోధనుకి కానుకగా ఇచ్చాడు. అప్పుడు కృష్ణార్జునుడు అశ్వత్థామను పట్టుకోవడానికి వెంబడించగా అతడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కృష్ణుని నిర్దేశంలో అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి శత్రువు ప్రయోగించిన అస్త్రాన్ని శాంతింపజేశాడు. తరువాత అశ్వత్థామను పశువుని బంధించినట్లు త్రాళ్లతో కట్టివేసి శిబిరానికి తీసుకువచ్చాడు. నిద్రిస్తున్న వారిని కనికరము లేకుండా వధించిన అశ్వత్థామకు ఎటువంటి శిక్ష వెయ్యాలా అనే విషయంలో అనేక చర్చలు జరిగాయి. చివరకు అందరికీ నచ్చే విధంగా అర్జునుడు అతనికి కేశఖండనం చేసి తలలోని మణిని తొలగించాడు. ఆ విధంగా అవమానితుడైన అశ్వత్థామ విడిచివేయబడ్డాడు. దెబ్బతిన్న పాము ఊరికే ఉంటుందా? అశ్వత్థామ కూడా అంతే. సమయం కోసం వేచియున్నాడు. అదును చిక్కగానే ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. భక్తజన రక్షకుడైన శ్రీకృష్ణుడు పాండవులను రక్షించి దుర్మార్గులను నశింపజేసి ధర్మాన్ని నెలకొల్పి శ్రీకృష్ణుడు తిరిగి హస్తినాపురం నుండి ద్వారకకు పయనమయ్యాడు. అదే అదునుగా భావించిన అశ్వత్థామ తిరిగి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అయితే ఈసారి అతడు పాండవ వంశాంకురాన్నే నశింపజేయాలని సంకల్పించాడు. దానితో పాండవ వంశమే నిర్మూలించబడుతుంది. రథం ఎక్కబోతున్న కృష్ణునికి అభిమన్యుని పత్ని ఉత్తర పరుగులతో రావడం కనిపించింది. ఆమె నేరుగా శ్రీకృష్ణుణ్ణి సమీపించింది. మందారాన్ని ఆశ్రయించి, దేవదేవ జగన్నాథ మహాయోగి, నన్ను రక్షించు. ఏదో లోహపు బాణము నా వైపుకు అతివేగముగా వస్తున్నది. అది నన్ను దహింపజేసిన నా గర్భం మాత్రం నశించిపోకుండా కాపాడు స్వామి అని ముక్లిత హస్తాలతో ప్రార్థించింది. సర్వజ్ఞుడైన శ్రీకృష్ణునికి విషయం అర్థమైంది. కురువంశాంకురాన్ని రక్షించడానికి అతడు ఆమె గర్భంలో ప్రవేశించాడు. చతుర్బాహువులను మెరుపు వంటి పీతావస్త్రాన్ని ధరించి ఎర్రని నేత్రాలతో గదను తిప్పుతూ అతడు ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశాడు. ఇది చూస్తున్న ఆ బిడ్డ పుట్టక ముందే భగవద్ దర్శనాన్ని పొందిన పరీక్షిత్తు మహాభాగవోత్తముడు.
తరువాత ఒక శుభముహూర్తంలో పరీక్షితు జననం కలిగింది. ధర్మరాజు బ్రాహ్మణులకు ధన కనక వస్తు వాహనాలను దానం చేశాడు. పాండవులు మహాప్రస్థానం తరువాత భాగవోత్తముడైన పరీక్షిత్తు రాజ్యపాలనా భారాన్ని చేపట్టి బ్రాహ్మణుల ఆదేశాన్ని అనుసరించి ప్రజలను పాలించాడు. ఉత్తరుని కుమార్తెను వివాహమాడి జనమేజయుడు మున్నగు నలుగురు పుత్రులను పొందాడు. కృపాచార్యుని నేతృత్వంలో గంగా తవాటం చెంత మూడు అశ్వమేధ యాగాలు చేశాడు. భూరి దక్షిణను సమర్పించాడు. ఆ యజ్ఞ సమయంలో సామాన్యులకు కూడా దేవదర్శనం కలిగింది. ఆ విధంగా పరీక్షిత్తు రాజ్యం చేస్తున్న తరుణంలో కలియుగ లక్షణాలు నెమ్మదిగా వ్యాపించడం అతనికి తీవ్రమైన కలతను కలిగించింది. దానికి సహింపజాలక అతడు ధనుర్బాణాలను చేపట్టి దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు. ఏ ప్రదేశానికి వెళ్ళినా అతనికి తన పూర్వీకులు తాతల గురించి దివ్య కథలే వినిపించాయి. వాటిని అతడు ఆనందంతో విన్నాడు. ఆ విధంగా అతడు సంచరించుచుండగా వృషభ రూపంలో దాల్చిన ధర్మదేవతను, గోరూపము దాల్చిన భూదేవి పరస్పరము మాట్లాడుకునుట కనిపించింది. వృషభమునకు ఒకే కాలు ఉన్నది. అంటే ధర్మదేవతకు కేవలం ఒక కాలు మాత్రమే ఉన్నది. అవి రెండూ పరస్పరము పరామర్శించుకుంటున్నాయి. శ్రీకృష్ణుడు తన లీలలను పరిసమాప్తి చేసి వెళ్ళిపోయినందుకు భూదేవి చింతిస్తున్నది. ధర్మము యొక్క మూడు పాదములను నశించి ఇప్పుడు అది కేవలం ఒకే పాదంతో తిరుగుచున్నది. ఇంతలో రాజువేషంలో ఉన్న ఒకడు గోవృషభులను దండంతో కొట్టాడు. అప్పుడు పరీక్షిన్మహారాజు మేఘ గంభీర స్వరంతో ఆ ధూర్తుణ్ణి నివారించి వాటిని శాంతపరిచి తానున్నానని ధైర్యం చెప్పాడు. వెంటనే ఖడ్గాన్ని దూసి రాజ్యవేషంలో ఉన్న కలిపురుషుణ్ణి సంహరించడానికి ఉద్యుక్తుడయ్యాడు. పరీక్షితు చేతిలో తనకు చావు మూడిందని తెలిసి కలిపురుషుడు వెంటనే రాజ్యలాంఛనాలను విడిచి శరణాగతుడయ్యాడు. కాళ్ల మీద పడి క్షమాభిక్ష అడిగాడు. పరీక్షిన్మహారాజు ధర్మపరుడు కాబట్టి శరణాగతుణ్ణి చంపక వదిలిపెట్టాడు. కానీ తన రాజ్యంలో ఉండరాదంటూ ఆజ్ఞాపించాడు. చివరకు కలి ప్రాధేయపడడంతో జూదము, సురాపానము, వ్యభిచారము, పశువధ జరిగే స్థానాలలో కలికి స్థానం కల్పించాడు. కలిపురుషుడు తిరిగి ప్రార్థించగా బంగారం ఉన్న చోట కూడా కలికి స్థానం లభించింది. ఆ విధంగా పరీక్షిన్మహారాజు కలిని బంధించి కేవలం ఐదు స్థానాలనే నివసించడానికి ఇచ్చి తన రాజ్యాన్ని కలిదోషరహితం చేశాడు. ఒకసారి పరీక్షిత్తు అడవిలో వేటకు వెళ్ళి ప్రజలను కాపాడడానికి అనేకమైన క్రూరమృగాలను చంపి అలసిపోయాడు. అప్పుడు అతనికి ఆకలి దప్పిలు కలగగా జలము కొరకు వెతుకుచో సమీపంలో ఉన్న శమీకముని ఆశ్రమం చేరాడు. అప్పుడు శమీకముని ధ్యానముగ్నై ఉన్నాడు. పరీక్షిత్తు రావడం ఆయన గమనించలేదు. పరీక్షిత్తు తనకు జలమునివ్వమని అడిగినప్పటికీ సమాధిముగ్నుడై ఉన్న మునికి ఆ మాట వినిపించలేదు. ముని వ్యవహారం రాజుకు అవమానం కలిగించింది.
క్రోధావేశుడై అతడు చెంతనే పడి ఉన్న ఒక మృత సర్పాన్ని ముని మెడలో వేసి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తరువాత క్షణికావేశంలో చేసిన ఆ కార్యాన్ని తలుచుకుని ఖిన్నుడయ్యాడు. ఇంతలో శమీకముని తనయుడైన శృంగి ఆశ్రమానికి వచ్చి తన తండ్రి మెడలో ఉన్న మృత సర్పాన్ని చూసి దుఃఖించాడు. తన తండ్రిని అవమానించిన పరీక్షిత్తుకు ఇప్పటి నుండి ఏడవ రోజు తక్షకుని కాటుచే మరణించగలడని శపించాడు. శాపానంతరము తండ్రి మెడలో ఉన్న పామును చూసి ఎడవసాగాడు. దానితో శమీకముని బాహ్యస్మృతి కలిగింది. ఇహలోకంలోకి రాగానే విషయం అంతా అర్థమైంది. దైవ ప్రతినిధి అయిన రాజును చిన్న తప్పిదానికి అంత తీవ్రంగా శిక్షించడం సబబు కాదని ఆయన తెలిపాడు. కానీ బ్రాహ్మణ శాపం అప్రతిహతమైనది కాబట్టి శాపవార్తను గురించి పరీక్షిత్ మహారాజుకు వార్తను పంపించాడు. ముని పట్ల చేసిన అవమానకరమైన కార్యానికి పశ్చాత్తాపపడుతున్న పరీక్షిత్తుకు ఆ వార్త శుభవార్తగా అనిపించింది. వెంటనే అతడు ప్రాయోపవేశం చేసి గంగా తవాటంలో ఆసీనుడయ్యాడు. జీవితంలో మిగిలిన కొద్ది సమయాన్ని కృష్ణ చింతలోనే గడపాలని నిశ్చయించుకున్నాడు. ప్రపంచ నలుమూలల నుండి రాజులు, మునులు, సాధువులు అక్కడకు విచ్చేశారు. శుకదేవ గోస్వామి అవధూత వేషంలో అక్కడకు వచ్చారు. శుకదేవుని వ్యాసుని తనయుడు, అత్యంత సుందరుడైన ఆయన దిగంబరునిగా ఉన్నారు. దేవఛాయ శ్రీకృష్ణుడి దేవవర్ణంలో ఉన్నది. శుకదేవ గోస్వామి రాగానే అందరూ ఆయనకు నమస్కరించి ముఖ్య ఆసనాన్ని సమర్పించారు. పరీక్షిత్తు శుకదేవునికి నమస్కరించి మరణ సమయమై ఉన్నవాడు చెయ్యవలసినది ఏమిటో అర్థించాడు. కృష్ణ కథామృత పావనంతో అమృతత్వాన్ని పొందాడు. తల్లి గర్భంలో తనను రక్షించిన ఆ దేవదేవుడే, కురుక్షేత్ర రణరంగంలో తన తాతలను అడుగడుగునా కాపాడిన ఆ పరమపురుషుడే అద్యాంతరహితుడైన అచ్యుతుని కథను తనకు వినిపించి జన్మను సార్థకం చేశారని ఆయనను పరీక్షిత్తు కొనియాడారు. పురాణ సంహితమైన భాగవతాన్ని వినినా ఇక తక్షకుని భయమే లేదని, తాను పరతత్వంతో ఏకమై ఉన్నానని అతడు తెలిపాడు. తరువాత పరీక్షిత్తును ఆశీర్వదించి శుకదేవ గోస్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ బ్రాహ్మణ శాపం ఊరికనే పోదు. బ్రాహ్మణ శాపం మేరకు పరీక్షిత్తు వద్దకు బయలుదేరిన తక్షకుడు బ్రాహ్మణ వేషంలో పరీక్షిత్తును సమీపించి ఆ రాజును కాటువేశాడు. ఆ సర్ప విషానికి పరీక్షిత్తు దేహం క్షణంలో దగ్ధమైంది. అది చూసి భూమాకాశాలు ఆహాకారాలు చెలరేగాయి. దేవతలు దుందుబూలు మ్రోగించారు. గంధర్వులు గానాలు చేశారు. ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. ఈ విధంగా పరీక్షిత్ మహారాజు యొక్క విముక్తి కూడా ఒక గొప్ప అద్భుతంగా జరిగింది. అర్జుని విషాదం భగవద్గీతకు కారణమై పరీక్షిన్మహారాజు వలన భాగవతో కథోదయం జరిగింది. ఈ ప్రకారం రెండు కృష్ణ కథలకు పాండవ వంశరాజులే కారణమయ్యారు. శుకదేవుని ముఖుతం విన్న భాగవత కథను అప్పుడు సూతుడు శౌనకాది మునులకు నైమిశారణ్యంలో వినిపించాడు. కృష్ణ కథలు జగన్మంగళము. అవి శ్రోతలను పునీతులు చేస్తాయి. అవి తప్త జీవనానికి అమృత వర్షం వంటివి. మహామునులు భువి అంతటా ప్రచారం చెయ్యువాడే.